Hrithik Roshan అంటేనే ఒక ఫిట్నెస్ ఫ్రీక్ అని అందరికీ తెలిసిందే. హృతిక్ రోషన్ అంటేనే కండల వీరుడిగా మనందరికీ భారతదేశం అంతా కూడా పరిచయమే. ఆయన నటించిన మొట్టమొదటి చిత్రం కహోనా ప్యార్ హే సరిగ్గా 25 ఏళ్ల క్రితం విడుదలైంది. 2000 సంవత్సరంలో విడుదలైన కహోనా ప్యార్ హేలో హృతిక్ రోషన్ సిక్స్ ప్యాక్ చూసి అందరూ అమ్మాయిలందరూ కూడా ఒక్కసారిగా కంగు తిన్నారు. మొత్తం భారతదేశం అంతా కూడా హృతిక్ రోషన్ని చూసి షాక్ అయిన సంఘటన అది. అలాంటి హృతిక్ రోషన్ని మ్యాచ్ చేసేలాగా జూనియర్ ఎన్టీఆర్ కూడా తన సిక్స్ ప్యాక్ కాదు, ఈసారి ఎయిట్ ప్యాక్ కాదు, ఏకంగా 10 ప్యాక్ పలకలతోని ఆయన తన దేహాన్ని మార్చుకున్నట్టయితే తెలుస్తుంది. మనం స్పష్టంగా చూడవచ్చు. ఇటీవల జెప్టో యాడ్లో జూనియర్ ఎన్టీఆర్ నటించారు. జెప్టో యాడ్లో చూస్తే ఆయన ముఖం అంతా కూడా చాలా ఒక వీక్గా కనిపించింది. అయితే దీని వెనుక ఉన్న కారణం ఏంటంటే ఆయన తన బాడీని పూర్తిగా స్లిమ్గా చేసుకొని ఒక 8 ప్యాక్ బాడీని చూపించేందుకు జూనియర్ ఎన్టీఆర్ ప్రయత్నించినట్టు తెలుసు. ఎందుకంటే హృతిక్ రోషన్తోని అతని బాడీని మ్యాచ్ చేయాలి. ఇందుకోసమని తను ఒక అథెంటికేటెడ్ మిలిటరీ డైట్ తీసుకుంటూ ఒక మిలిటరీ పర్సన్ లాగా ఆయన కష్టపడి తన కండలను పెంచి, అదేవిధంగా కండలతో పాటు 6 ప్యాక్స్ యాప్స్, అదేవిధంగా 8 ప్యాక్ యాప్స్ను ఆయన కంటిన్యూ చేసినట్టయితే తెలుసుకోవచ్చు.